యెషయా గ్రంథం 55వ అధ్యాయము 9వ వచనంలో మనం గమనించినట్లయితే మరొక శ్రేష్టకర మాట మనం జ్ఞాపకం చేస్తూ, ఎంత ఎత్తుగా ఉన్నావో మీ మార్గముల కంటే నా మార్గములు మీ దేవుని అద్భుతమైన మహాత్యం ఇక్కడ మనం గమనించవచ్చు.
మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే.
మన తలంపులు ఇక్కడైతే దేవుని తలంపులు లక్ష్మి గారు ఎక్కడంట రేకులంతల్లా, ఫస్ట్ ఫ్లోర్ అంతల్లా, సెకండ్ ఫ్లోర్ అంతల్లా, లేకపోతే 20 అపార్ట్మెంట్ల ఎత్తల్లా, మరి తర్వాత పర్వతాల ఎత్తల్లా ఆకాశాన్ని పోల్చాడు. చూడండి ఎంత చక్కటి మాట. ప్రభు కార్యాలు, ప్రభు ఉన్నతమైన కార్యాలు నిజమైనటువంటి తలంపులతో, శ్రేష్టమైనటువంటి ఆలోచనలతో, ప్రభుకి ఇష్టమైనటువంటి మార్గంలో మనం కొనసాగినప్పుడు ప్రభు దేనితో పోల్చాడంటే ఆకాశము, ఆకాశమంతా గొప్ప తలంపులతో మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు. అందుకే మరి దేవుని భక్తుడు ఒక చక్కటి పాటను రాస్తాడు. దేవా నీ తలంపులు అమూల్యమైనవి నా ఎడా, నా ఎడల నీ కరుణ సర్వసాధ నీలచుచుండును. దేవా నీ తలంపులు. కాబట్టి ప్రభు తలంపులు ఎలాంటి అంటే అమూల్యమైనవి. చెప్పండి, అమూల్యము. మన తలంపులు మూలన పడేస్తాయి, మన తలంపులు ముక్కేటట్టు చేస్తాయి, మన తలంపులు మూలిగేటట్లు చేస్తాయి, మన తలంపులు మనకు నెమ్మది లేకుండా చేస్తాయి. అందుకే దావీదు అంటాడు, మీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషం. చెప్పండి, మీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషం. అయ్యా మీ ఆలోచన బట్టి నేను నడవటము నాకు సంతోషము. అయ్యా మీ అధికారము చొప్పున నేను నడవటము నాకెంతో సంతోషము. అయ్యా మీ ఆజ్ఞానుసారంగా నడవటము నాకెంతో సంతోషం. కాబట్టి ప్రియమైనటువంటి వారా, మన జీవితంలో ప్రభు తలంపులు మనల్ని నెరవేర్చబడాలంటే, ప్రభు మన పక్షమున కార్యము జరిగించాలంటే ప్రభువుకి ఇష్టమైన తలంపులు మనం కలిగి ఉండాలి. మనకేం కనిపిస్తుంది? మనకేం కనిపిస్తుంది? మన తల కనిపిస్తుంది. మన తలలో ఏముందో చెబుతాం, తలలో కాదు మన తల పైన ఏముందో చెబుతాం. కానీ ప్రభు మనము మన తలను మాత్రమే చూస్తాము, ప్రభు మన తలలో ఉన్న తలంపులను చూస్తాడు. కాబట్టి మనిషి పై రూపమును లక్ష్య పెడతాడు, ప్రభు అయితే అంతరంగములో ఉన్నటువంటి వాటిని లక్ష్యం. కాబట్టి మనం తలొక్కటే చూడగలుగుతాం. కానీ ప్రభు మన తలను బట్టి అబ్బా ఆ హెయిర్ కటింగ్ ఎంత బాగుందో, అబ్బా ఎంత చక్కగా ఉందో, ఈ పై పైన వ్యర్థమైనటువంటి వాటి దేనికి పనికిరావు. ఈ జుట్టు గాని ఆ ఇంటికి గాని అన్నంలో పలావులో కనిపించిందంటే మనకి అంత చేదరు. కాబట్టి ఇలాంటి తాత్కాలికమైనటువంటి వాటిని మనం చూడగలుగుతాం. కానీ ప్రభు అంతరంగములో ఉన్నటువంటి మన తలలో ఉన్నటువంటి తలంపులను ఆయన ఎరిగినటువంటి వాడు. మన తలలో ఉన్నటువంటి మన తలంపులను ప్రభు గుర్తెరిగి మన తలంపులు అనుగుణంగా ప్రభు మనల్ని ముందుకు కొనసాగింపజేటువంటి వాడు. అందుకే దావీదు మహారాజు ఒక శ్రేష్టకరమైనటువంటి మాటను వ్రాస్తున్నా. చూడండి, దేవుని వాక్య భాగమును మనం గమనించినట్లయితే దేవుని వాక్య భాగంలో కీర్తనలు 40వ కీర్తన 5వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. 40వ కీర్తన 5వ వచనాన్ని దయచేసి తీసినటువంటి వారు చదవండి. 40వ కీర్తన 5వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం.
యెహోవా నా దేవా,
యెహోవా నా దేవా, నీవు నా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలను మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు, వాటిని వివరించి చెప్పుదననుకుంటున్నా అవి లెక్కకు మించినవి, నీకు సాటైన వాడొకడును లేడు.
నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలు, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు, వాటిని వివరించి చెప్పుదనుకొంటినా అవి లెక్కకు మించి.
అర్థమైందండి? అందరూ చదివారా? అందరూ ఒక్కసారి తీద్దాం, మళ్ళీ ఒకసారి చదువుదాం. 40వ కీర్తన 5వ వచనాన్ని జ్ఞాపకం చేసుకున్నా. యెహోవా నా దేవా, జరిగించిన ఆశ్చర్యక్రియలను మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు, వాటి గురించి చెప్పేదనుకుంటున్నా అవి లెక్కకు మించినవి, నీకు సాటైనటువంటి వాడొకడును లేడు. కాబట్టి దేవుని తలంపులు బహు విస్తారములు. మనం మన తలంపులు మనం ఆధారం చేసుకొని మనం విసిగిపోతుంటాము, వేసారిపోతున్నాం. మన తలంపులే, మన ఇష్టమే, మన ఆలోచనే మనకి. అందుకే ప్రసంగి అంటాడు, నువ్వు నీ ఇష్టానుసారంగా తిను, నీ ఇష్టానుసారంగా త్రాగు, నీ ఇష్టానుసారంగా స్వేచ్ఛగుండు. కానీ ఒకరోజు ఏముందంట? ఏముంది? ఒకరోజు తీర్పు ఉన్నది, ఒకరోజు తీర్పు ఉన్నది. కాబట్టి ప్రియమైనటువంటి స్వేచ్ఛించాడు ప్రభు, స్వేచ్ఛించినాడు. మనం తినొచ్చు, తినకూడదని కాదు అక్కడ, త్రాగొచ్చు, తాగకూడదని కాదు. తాగటం అంటే ప్రభు మనకు ఆరోగ్యం, మనం తింటూ మన కష్టం నుంచి మనం త్రాగుతూ, మన కష్టంలో మనం సంపాదించుకుంటూ, మన కుటుంబంతో ఉండే ఉండటం కంటే అంతకంటే భాగ్యము లేదని ప్రసంగిలో సొలొమోను కూడా రాస్తాడు. నిజమైన భాగ్యము మనకి ఈ లోకంలో ఏంటి అంటే, నిజమైనటువంటి సంతోషం మనకి ఈ లోకంలో ఏంటి అంటే, మనము కష్టపడి మనము సంపాదించుకొని మన కష్టం నుంచి మనం తిని మన కుటుంబంతో చక్కగా ఉంటవి. అంతకంటే ఈ లోకంలో రాజరికము లేదు. రాజు ఎట్లుంటాడు? రాజు ఆ పంచపక్ష పరమాలు తింటూ రాజభవనంలో ఉంటాడు అనుకోవచ్చు. కానీ అంతకంటే శ్రేష్టకరమైనటువంటి అనుభవం, అంతకంటే శ్రేష్టకరమైనటువంటి రాజరికం, అంతకంటే పంచపక్ష పర్వాల కంటే శ్రేష్టకరమైనటువంటి రుచికరమైనటువంటి జీవితాన్ని ప్రభు ద్వారా మనం పొందగలిగేటువంటి వారు. మనం జ్ఞాపకం చేసుకోవలసినటువంటి విషయం ఏమిటంటే, మన చిత్తాన్ని ప్రక్కన పెట్టేయాలి. అందుకే దేవాని చిత్తము నెరవేర్చుట నాకు సంతోషం అంటాడు దావీదు. మన జీవితంలో కూడా ప్రభు చిత్తం, మన ఇష్టాన్ని మనం నెరవేర్చుకుంటే మన కష్టానికి అది దారి అవుతుంది. అదే దేవుని ఇష్టాన్ని నెరవేర్చుకుంటే అది మనకు శ్రేష్టకరమైనటువంటి ఫలములకు దారి అవుతుంది. అది మనకు సమృద్ధికరమైనటువంటి జీవితానికి దారి అవుతుంది. కాబట్టి ప్రియమైనటువంటి వారా, ప్రభు కార్యములు, ప్రభు అద్భుతములు లెక్కకు మించినవి. అవి మనము విస్తారములు, అవి లెక్కించుటకు వీలు లేదు. అందుకే అబ్రహాము జీవితంలో కూడా దేవుని తలంపు మీద తాను నడుస్తూ వచ్చాడు. దేవుని మార్గములో తాను నడుస్తూ వచ్చాడు. వాక్యానుసారముగా తాను నడుస్తూ వచ్చాడు. తాను అబ్రహాంకి దేవుడు 25 సంవత్సరాల క్రితం మాటిస్తే ఆయన 99 ఏళ్లకు దేవుడు అబ్రహాం దగ్గరకు వచ్చి, అబ్రహామా నేను నీకు గర్భమైపోతున్నా. అప్పుడు అబ్రహాం ఏమనాలి? అబ్బో చూసావులయ్యో, చూసి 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 ఇక నువ్వు ఇప్పుడు వచ్చి నిదానంగా నీటకంగా నువ్వు గర్భఫలం ఇస్తున్నావు అని చెబుతున్నావు అని అన్నాను. కానీ ఆ టైంలో కూడా 99 ఏళ్లలో కూడా తాను 25 సంవత్సరాల క్రితం మాట ఇచ్చినటువంటి ఆ దేవుని విషయంలో ఏ మాత్రము చిన్న చూపు చూడండి. చూసారండి, ఎటువంటి నీటకం చేయలేదు, ఎటువంటి నిర్లక్ష్యము చేయలేదు, దేవుని విషయంలో ఏ చిన్న చూపు చూడలేదు. ప్రియమైనటువంటి కొంత అనుమానం రావచ్చు. నవ్వారు, చాలా కూడా నవ్వింది. అబ్బో ఇది సాధ్యమా? యవనములో లేనటువంటిది, ఆరోగ్యములో లేనటువంటిది, సంవత్సరాలు గడిచిన తర్వాత ఇద్దరు చాటుగా శారా నవ్వుకుంటుంది. శారా నువ్వు నవ్వలేదా?
అబ్రహామును ఆశ్చర్యపడనేలా. మరి నేను ఆయన మాట ఇచ్చేటువంటి వాగ్దానం నెరవేర్చే దేవుడు. కాబట్టి కొంత ప్రభు మరి మనకు మన స్థితులను బట్టి, మన పరిస్థితులు బట్టి మనకి ఎప్పుడు అవసరమో ప్రభు మనకు. ఆ చిన్నప్పుడు బండి తోలాలని బాగా ఇష్టం. మా బాబు స్కూటర్ ఉంటే ఆ స్కూటర్ దొంగతనంగా తీసుకెళ్లేవాడిని. అంటే నడపాలని అదొక ఆనందం. ఇట్లా బండి దొరికితే ఆనందం అన్నమాట. కానీ దేవుడు నాకు ఇచ్చినటువంటిది స్వచ్ఛంగా ఆయన చేతులతో నేను స్వయంగా చెప్పగలుగుతాను ఇచ్చాడు. దేవుడు చేతులతో ఇవ్వటం అంటే ఏమిటంటే నేనే చూశాను అంటే ఆయన.